వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా నిర్వహించేందుకు నంద్యాలలో ఆలయాలను కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో 30వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి అర్ధరాత్రి నుంచి ప్రత్యేక అభిషేకము, పూజలు నిర్వహించుకున్నారు. తెల్లవారుజాము నుంచి స్వామివారికి ప్రత్యేక అలంకరణ, పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించడం జరుగుతుందని శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యులు తెలియజేశారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి ముందస్తు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న కోదండ రామాలయంలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 16 నుండి ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి ఈ నెల 30వ తేదీ అంటే మంగళవారం రోజు ఉన్నది కనుక వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని ఉదయం 6 గంటల నుంచి విశేష అలంకారంతో స్వామివారి దర్శనం ఏర్పాటు చేయడమైనది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఆ పవిత్రమైన రోజున వచ్చి ఆ స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. అదేవిధంగా ముఖ్య గమనిక, దాతలకు మాత్రం ఉదయం 5 గంటల నుంచి దర్శనం ఏర్పాటు చేయడం అనేది, దాతలు ఉదయం 5 గంటలకు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ముందస్తు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీ ప్రోత్సాహమే మాకు ఉత్సాహంగా మున్ముందు వైవిధ్య దైవ కార్యక్రమాలకు శ్రీకారం అని చందంగా మేము నూతన పాలకవర్గం ఏర్పడిన నుంచి మీ యొక్క ప్రోత్సాహంతో ఎంతో ఉత్సాహంతో వైవిధ్య దైవ కార్యక్రమాలు మీ ముందుకు తెస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మన ప్రాంగణంలో సకల దేవతల నిలయం, అందులో భాగంగా ముఖ్యమైనది వేల సంఖ్యలో భక్తులు వచ్చేది ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాలు. కాబట్టి భక్తుల సౌకర్యార్థం భక్తులు వచ్చిన నుంచి మళ్ళీ ప్రసాద వితరణ అయిపోయి వెళ్ళిపోయినంత వరకు ఒక బ్యారికేడ్ వ్యవస్థలో ఒక క్యూ లైన్ వ్యవస్థ పకడ్బందీగా అమలు చేయడం జరుగుతూ ఉంది. అదిగాక మన స్వామి అలంకార ప్రియుడు, శ్రీనివాసుడు అంటేనే అలంకార ప్రియుడు. ఈ అలంకార ప్రియుడు దాని యొక్క భాగంగా ఈ సంవత్సరం నూతనంగా ముత్యాల కవచాలతో మీకు దర్శనం ఇవ్వబోతున్నారు. స్వామి మౌక్తిక వెంకటేశ్వరునిగా అనుగ్రహించబోతున్నారు. మామూలుగా ఏకాదశిలలో ముఖ్యమైనది వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే స్వామి దర్శనం చేసుకుంటారో వారికి పాపహరి పరిహారం మరియు మోక్షప్రదమని ఆచార్యవరేణ్యుల యొక్క ఉవాచ. ఎన్నో దశాబ్దాల కాలం నుంచి మా యొక్క అంటే ఈ మధ్యనే 50 సంవత్సరాల మహాకుంభాభిషేకం కూడా జరిగింది ఈ ప్రాంగణంలో. కాబట్టి భక్తులందరూ ఆ యొక్క పవిత్ర వైకుంఠ ఏకాదశి రోజున వచ్చి స్వామి అనుగ్రహం పొందాలని మా ఆకాంక్ష.
జై శ్రీరామ్. భక్త మహాశయులకి శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ముందస్తు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియచున్నాము. మన అందరికీ తెలిసిన విషయంలే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోహం అంటే మాసములలో నేను మార్గశీర్ష మాసం నేను అని చెప్పినప్పుడు ఆ మాసానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనకందరికీ తెలుసు. ఈ మాసం అనగా 16వ తారీఖు నుంచి జనవరి 14వ తారీఖు వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. సూర్య భగవానుడు వృశ్చిక రాశి నుంచి ధనుర్రాశిలో ప్రవేశించినప్పుడు మనకు ధనుర్మాసం మొదలవుతుంది. అదేవిధంగా ధనుర్మాసము నుంచి మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు ఈ నెల రోజులు మనకు ధనుర్మాసంగా పిలువబడుతుంది. అదేవిధంగా ఈ మకర రాశిలోకి ప్రవేశించే వరకు దీన్ని మకర సంక్రమణ అంటారు. ఈ మకర సంక్రమణ అనగా 14వ తారీఖు తర్వాత మనకు మకర సంక్రాంతి కూడా పండగ వచ్చును. కాబట్టి భక్త మహాశయులకు తెలియజేయమనగా ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా నిత్యం ఉదయం 5 గంటలకి పంచామృత అభిషేకము, గంధాభిషేకము మొదలగు కార్యక్రమములు, తర్వాత స్వామివారికి విశేష అలంకరణ, తదనంతరం ప్రసాద వితరణ, అదేవిధంగా సాయంత్రం సుదర్శన హోమము, అదేవిధంగా నిత్యం సాయంత్రం 7 గంటలకు డాక్టర్ దివి హయగ్రీవ గారి చేర్చే ప్రవచనాలు మొదలుగా కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి ఉన్నాము. కావున భక్తజనులు ఈ కార్యక్రమాలన్నీ ఉండి ఎంతో ఆనందిస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ నెల 30వ తారీఖు అనగా మంగళవారం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి ఎంతో ఘనంగా నిర్వహించాలని తలంచుకున్నాము. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు డోనార్స్ వారికి దర్శనము, అదేవిధంగా ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు సర్వజన భక్తులు అందరికీ దర్శనం ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తులందరూ ఇది గమనించి టయానికి విచ్చేసి ఆ దేవదేవుని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.